ఈ రోజు షాద్ నగర్ పోలీస్ స్టేషన్ నందు ఈ గోల్డ్ స్కీమ్ మరియు చిట్టీల వ్యాపారం మరియు బంగారం నగలు చేసిస్తామని చెప్పి జనాలను చెప్పి మోసం చేసిన నేరస్తుని అరెస్టు విషయమైట్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరుగుతుంది తేదీ నాడు అనేటువంటి కావలి ప్రభాకర్ వచ్చి దర్ఖాస్ ఎమ్మర్గా షాద్నగర్ నుండి అంకిత్ జలర్ షాప్ ఓనర్ అయినటువంటి అవసరి నరేష్ అనే వ్యక్తి గోల్డ్ మరియు లక్ష్మణి చెప్పి తెలిసిన కొంతమంది వ్యక్తుల వద్ద బంగారం షాపు చూపించి గోల్డ్ స్కీమ్ మరియు చిట్టిల వ్యాపారం పేరుతో వారి వారి దగ్గర నుండి దాదాపు ఒక కోటి రూపాయల వరకు తీసుకొని మోసం చేసినట్లు షాద్నగర్ పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇవ్వగా దరఖాస్తును అనుసరించి క్రైమ్ నెంబర్ సిక్స్ ఆఫ్ టూ అండర్ సెక్షన్ త్రీ వన్ సిక్స్ క్లాస్ టూ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ బిఎన్ఎస్ అండ్ సెక్షన్ త్రీ సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్ ఎఫ్సి అండ్ సిఎస్బిఏ యాక్ట్ షాద్నగర్ నందు కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈరోజు తేదీ పదిహేడు రెండు ఇరవై ఎనిమిది నాడు ఇంటి కేసును షాద్నగర్ పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా కేసు కేసును ఛేదించడం జరిగింది ఇటు కేసులో ముఖ్య నిందితులైనటువంటి అవసల్ నరేష్ ను అరెస్ట్ చేసి విచారించగా నిందుడు నిందితుడు రెండు వేల ఇరవై మూడులో పరిగి రోడ్డు నందు అంకిత్ జలరీ పేరుతో షాపు ప్రారంభించడం జరుగుతుంది ఇటు షాపు స్టార్ట్ చేసిన అదే సమయంలో జనాలకు నమ్మకం కలిగించి శ్రీ లక్ష్మీ నరసింహ గోల్డ్ సేవింగ్స్ స్కీమ్ పేరుతో గోల్డ్ స్కీమ్ జనకు వెయ్యి రూపాయల చొప్పున ఇరవై నెలలు కట్టాలి ఇలా జనాలకు నమ్మకం కలిగించినాడు అదే నమ్మకంతో నేరస్తుడు చిట్టిల వ్యాపారం స్టార్ట్ చేసినాడు ఈ విధంగా నమ్మకం కలిగించి జనాలకు దగ్గర నుండి బంగారు వస్తువులు తయారు చేసి ఇస్తానని చెప్పి అడ్వాన్స్ గా ఎనిమిది తీసుకొని డబ్బులు తీసుకున్నాడు నేరస్తుడు ఎలాగైనా పైన తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వకూడదని అనే నెపంతో ఇక్కడి నుంచి దాదాపు ఒక కోటి రూపాయల వరకు జనాలందరినీ మోసం చేసి పరారీ కావడం జరిగింది ఇన్ని రోజులు వీరస్తు గురించి వెతకడం జరిగింది ఇందులో ముఖ్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా టబర్ ఆధారంగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మరియు అతన్ని విచారించడం జరిగింది ముఖ్యంగా వీరస్తు లక్ష్మీ నరసింహ గోల్డ్ సేవింగ్ స్కీమ్ అని అదేవిధంగా అంకిత్ జలర్స్ అని చెప్పేసి వాళ్ళ డబ్బులు వసూలు చేసి ఒకరికి ఒకరికి తెలవకుండా ఒకరికి తెలవకుండా ఒకరి డబ్బులు తీసుకొని వాళ్ళకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తా అని చెప్పేసి ఆశ చూపించి ఈ విధంగా దాదాపు కోటి రూపాయల వరకు జనాలను మోసం చేసి ఖరారు చేయడం జరిగింది ఇది అప్పట్లో నమోదు చేసి ముద్దాన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇక నుంచి ఈ గోల్డ్స్ సంబంధించినటువంటి ఏదైతే మెటీరియల్ ఎవిడెన్స్ మరియు డైరీలు కానీ ఆ స్కీమ్ సంబంధించిన పేపర్స్ కానీ ఇవన్నీ కార్డ్స్ కానీ సీజ్ చేయడం జరిగింది మరియు ముద్దాం నుంచి ఫోన్ చేయడం జరిగింది ఇటు ముద్దాయి ఒక అసెట్స్ అనేది మేము గుర్తించడం జరుగుతుంది ప్రతిపరి దర్యాప్తులో అతను ఈ డబ్బును ఈ అక్రమంగా సంపాదించిన డబ్బును ఎక్కడెక్కడ మళ్లించాలనే విషయం ప్రతిపరి దర్యాప్తులో అతను పోలీస్ కస్టడీ తీసుకొని మేము అతని నుంచి రికవర్ చేయడం జరుగుతుంది ఈ ముఖ్యంగా ఇటు కేసు చేదారులో మా శంషాబాద్ డీసీపీ గారు రాజేష్ సాయి గారు మరియు అడిషనల్ డీసీపీ రామ్ కుమార్ గారు మరియు షాద్నగర్ ఏసీపీ శ్రీ రంగస్వామి గారి పర్యవేక్షణలో చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా డిఐ వెంకటేశ్వర్లు అండ్ డిఎస్ఏ శివారెడ్డి మరియు క్రైమ్ టీమ్ అయినటువంటి మోహన్ కరుణాకర్ జాకీర్ రాజు మరియు రఫీ ఈ కేసును ఛేదించడంలో కీలక పాత్ర వహించడం జరిగింది వారికి తగిన రివార్డులు బయట ద్వారా ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ప్రజలు మా పోలీసు నమ్మకం వినపం ఏంటంటే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న వారిని ఎవరు నమ్మొద్దని మా యొక్క ముఖ్యంగా సూచన చేయడం జరుగుతుంది బాధితులు ఎవరైనా ఇంకా ఉంటే మా పోలీస్ స్టేషన్ అప్రోచ్ కావాలని కోరడం జరుగుతుంది